Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో ఇంజనీరింగ్ చేయాలంటే ఎలాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలి, అసలు ఇంజనీరింగ్ education ఎలాంటి యూనివర్సిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి, వాటిలో జాయిన్ అవ్వాలంటే ఏ రకమైన ఎంట్రన్స్ టెస్టులు రాయాలి, మన ఇండియాలో ఏమున్నాయో దాని గురించి క్లారిటీ అయితే ఇస్తాను. బేసిక్గా మన ఇండియాలో అయితే ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఐఐటీస్ అండ్ ఎన్ఐటీస్ ఉన్నాయి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అలాగే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. వీటి తర్వాత నెక్స్ట్ కేటగిరీలో సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి. For example Hyderabad central university అలాంటివి. అలాగే నెక్స్ట్ కేటగిరీ వచ్చేసిన తర్వాత స్టేట్ యూనివర్సిటీస్ అంటే స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్. మన ఏపీకి వచ్చేసరికి J N T U Kakinada, J N T U Vizianagaram, J N T U Anantapuram, Andhra university and Nagarjuna university ఇలాంటివన్నీ స్టేట్ యూనివర్సిటీస్ అంటారు. అలాగే తెలంగాణకు వచ్చేసరికి అయితే J N T U Hyderabad, Osmania university, Kakatiya university ఇలాంటివన్నీ స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్ అంటారు. వీటితో పాటు state level private engineering colleges అలాగే ప్రైవేట్ ఇంజనీరింగ్ అటానమస్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి state private universities, for example S R M university, V I T A P, S R university in Telangana. అట్లాగే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ these are the different private universities అన్నమాట. అలాగే డీమ్డ్ టు బి యూనివర్సిటీస్ ఇవి కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ klu అలాగే gitam, ఇవన్నీ డీమ్డ్ యూనివర్సిటీ కేటగిరీస్లోకి వస్తాయి. కాబట్టి ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో మనం ఇంజనీరింగ్ చేయాలంటే ఎలాంటి ఎంట్రన్స్ టెస్టులు రాయాలో ఒకసారి చూద్దాం. బేసిక్గా మనకి ఐఐటి లేదా ఎన్ఐటి లాంటి ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్లో మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే మీరు ఖచ్చితంగా జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్డ్ రాయాలి. Joint entrance examination mains and advanced రాయాలి. వీటిని ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు కండక్ట్ చేస్తారు. బేసిక్గా ఈ ఐఐటి జేఈ అడ్వాన్స్డ్ మెయిన్స్ రాయాలంటే ఇంటర్ క్వాలిఫికేషన్ ఎంపీసీ గ్రూప్ అయి ఉండాలి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. మన ఇండియాలో అయితే ఈ I I T J E advanced and mains అనేది చాలా prestigious entrance examination. U P S C exams తర్వాత ఇండియాలో అంత కష్టంగా ఉండే ఎగ్జామినేషన్ ఇది. దీనికి చాలా పోటీతత్వం ఉంటుంది. లక్షల్లో విద్యార్థులు ఈ టెస్ట్ రాస్తారు. కాబట్టి కాంపిటీషన్ లెవెల్ ఎలా ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. ఎందుకంటే మన ఇండియాలో అయితే ప్రతి ఒక్క విద్యార్థి ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఒక ఐఐటి లేదా ఎన్ఐటి లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో చేయాలనుకుంటారు. వారి యొక్క డ్రీమ్ అది. ఎందుకంటే వన్స్ ఐఐటిలో మీకు సీట్ వచ్చిందంటే ఫ్యూచర్లో మంచి స్కోప్ ఉంటుంది, చాలా తొందరగా సెటిల్ అవుతారు, మంచి ఫ్యూచర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి central university. ఇలాంటి సెంట్రల్ యూనివర్సిటీస్లో మనం ఇంజనీరింగ్ చేయాలనుకుంటే common university entrance test C U E T అంటారు. దీన్ని కూడా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళే కండక్ట్ చేస్తారు. ఇది కూడా చాలా కష్టంగానే ఉంటుంది. వీటిలో క్వాలిఫై అయితే దేశవ్యాప్తంగా ఉండే సెంట్రల్ యూనివర్సిటీస్లో మనం ఇంజనీరింగ్ చేయొచ్చు. సో ఐఐటీస్, ఎన్ఐటి లేదా సెంట్రల్ యూనివర్సిటీ వీటిలో సీట్లు తెచ్చుకోవాలంటే ఎన్టీఏ వాళ్ళు కండక్ట్ చేస్తున్న ఈ ప్రెస్టేజియస్ టెస్ట్లో మనం క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఈ N I T, I I Ts and central యూనివర్సిటీవి జాతీయ స్థాయిలో ఉంటాయి. నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటారు. అవి కాకుండా మన స్టేట్ లెవెల్కి వచ్చేసరికి స్టేట్ యూనివర్సిటీస్ లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ లేదా ప్రైవేట్ అటానమస్ కాలేజెస్, వీటిలో మీరు ఒకవేళ ఇంజనీరింగ్ చేయాలనుకుంటే స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ టెస్ట్ మనం రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఏపీ ఈఏపీ సెట్ అంటారు. అదే తెలంగాణకు వచ్చేసరికి ఎంసెట్ అంటారు. సో ఈ టెస్టులు రాస్తే ఇందులో క్వాలిఫై అయితే మనకు స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్లో లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ లేదా అటానమస్ ఇంజనీరింగ్ కాలేజ్లో మీరు హ్యాపీగా ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ లేదా డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీస్, ఇలాంటి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా కన్సర్న్డ్ యూనివర్సిటీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు సపరేట్గా ఓన్గా టెస్ట్ అయితే కండక్ట్ చేసుకుంటారు. ఈ టెస్ట్లో క్వాలిఫై అయితే మీరు ప్రైవేట్ యూనివర్సిటీస్లో అలాగే డీమ్డ్ యూనివర్సిటీస్లో మీరు ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోతో మీకు క్లారిటీ వచ్చిందని నేను భావిస్తున్నాను. తల్లిదండ్రులారా, మిత్రులారా, మీ అమ్మాయి లేదా అబ్బాయి వాళ్ళ యొక్క టార్గెట్ ఇంజనీరింగ్ అనుకుంటే ఈ విధమైన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వాళ్ళ ఐక్యూ లెవెల్ బేస్ చేసుకొని, వాళ్ళ మేధాశక్తి బేస్ చేసుకొని, వాళ్ళ తెలివితేటలు బేస్ చేసుకొని ఎలాంటి ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అవ్వాలో మీరు ముందే నిర్ణయించుకోండి. ఒకవేళ మీ టార్గెట్ ఐఐటి ఎన్ఐటి అయితే ఖచ్చితంగా ఐఐటి ఫౌండేషన్ కోచింగ్ తీసుకొని జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్డ్ రాస్తే ఖచ్చితంగా ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో సీట్ వస్తుంది. అలాగే సెంట్రల్ యూనివర్సిటీలో కావాలనుకుంటే సియుఈటి ఈ టెస్ట్కి సంబంధించిన కోచింగ్ తీసుకొని ఆ టెస్ట్ రాస్తే ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. లేదు స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్ లేదా state level private universities, deemed యూనివర్సిటీలు అనుకుంటే concern state level entrance exams EAMCET కానీ ఈఏపీ సెట్ కానీ రాస్తే ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. కాబట్టి వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ బేస్ చేసుకొని, వాళ్ళ తెలివితేటలు బేస్ చేసుకొని ఎలాంటి ఇన్స్టిట్యూషన్లో చదివించాలనుకుంటున్నారో ముందుగానే ఒక గోల్ పెట్టుకొని మీరు ఒక ప్రణాళిక పరంగా చదివితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మిత్రులారా, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.